చాలామంది అనుకుంటారు అలా కాదా, తక్కువ తింటే ఆకలి వేసేస్తామో నీరసం వచ్చేస్తామో అనుకుంటారు. ఒక లాజిక్ చెప్పమంటారా? ఫుడ్లో ఎంత తక్కువ తింటే అంత ఎనర్జెటిక్గా ఉంటాం. మీకు ఒక 4-5 రోజులు అనిపిస్తుంది ఫీలింగ్ అంతే, తక్కువ తిన్నాను ఈ రోజు నా నీరసంగా నీరసం వచ్చేస్తామో అదైపోద్ది ఇదైపోయింది అనుకుంటారు కదా. ఏముండదండి, ఎంత తక్కువ తింటే అంత హై ఎనర్జీగా ఉంటుంది. మీరు పొద్దున భోజనం చేసి చూడండి, పొద్దుటే మీరు భోజనం చేసి చూడండి, ఉట్టి మధ్యాహ్నం తిని చూడండి, ఆ రోజంతా మీకు ఎంత యాక్టివ్గా ఉంటుందో. అలాగే లేవడం కూడా, సూర్యోదయం కన్నా ముందు లేస్తే ఆ రోజు మన పనులన్నీ ఎన్ని పనులున్నా మన వెనకాల ఉంటాయి. ఒకటి ఒకటి చక్కబెట్టుకుంటూ మనం ప్రశాంతంగా రోజు చేసే పని కన్నా ఎక్కువ పని చేస్తాం, ఇంకా టైం మిగిలిపోద్ది. మీరు అబ్జర్వ్ చేయండి, సూర్యోదయం తర్వాత లేచి చూడండి, పనులు ముందుంటాయి, మనం పరిగెడుతుంటాం. అవునా? ఇప్పుడు అందరం సూర్యోదయం తర్వాత లేస్తున్నాం, అందుకే ఈ పరుగులు ఉరుకులు. మీరు జస్ట్ రేపే చూసి చేసి చూడండి, సూర్యోదయం ముందు లేచి చూడండి, మీరు రోజు చేసే పని కన్నా ఎక్కువ చేస్తారు. అలాగే పొద్దున్న భోజనం చేసి చూడండి, సాయంత్రం దాకా మీకు ఎంత ఎనర్జెటిక్గా ఉంటుందో.